క్వారీ గోతుల సమస్య పరిష్కారం కోరుతూ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్య పరిష్కార వేదికలో వినతిపత్రం సమర్పించారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా స్పందన, ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని పేర్లు మారినా, ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసినా క్వారీ గోతుల సమస్యకు పరిష్కారం లభించడం లేదని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు ఆవేదన వ్యక్తం చేశారు. క్వారీ గోతుల సమస్యకు పరిష్కారం చూపించాలని కోరుతూ కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బర్రే కొండబాబు మీడియాతో మాట్లాడారు. కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన మైన్స్ అధికారులు వాటిని పాటించడం లేదని ఆరోపించారు. పైగా కోర్టు ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. క్వారీ గోతుల్లో పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని, అయినా సంబంధిత అధికారులకు రక్షణ చర్యలు చేపట్టడం లేదని విచారం వ్యక్తం చేశారు. సున్నంబట్టి లేఅవుట్లో నివసించే గృహిణి కరేటి శ్రీదేవి మాట్లాడుతూ, రాత్రిపూట ఈ రోడ్లో బ్లేడ్ బ్యాచ్లు మాటు వేసి మహిళలను ఇబ్బందులు పెడుతున్నారని, లైట్లు లేకపోవడంతో బయటి పనులకు ఆ రోడ్లో వెళ్లాలంటే భయపడుతున్నామని, చీకట్లో ఎవరు ఏ అఘాయిత్యానికి పాల్పడతారోనని మహిళలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడి రాజరాజేశ్వరి నగర్లో నివసించే వారికి గోదావరి నీటిని త్రాగునీరుగా సరఫరా చేయాలని కోరారు.
S C irrigation, S C irrigation, S C irrigation రండి ఎవరన్నా.
ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా స్పందన, ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ఇంకా అనేక పేర్లు మారుతున్నాయి కానీ మా సమస్యలు మారట్లేదండి, సమస్యల పరిష్కారం కావట్లేదు. ఎంచేతంటే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అనేక సందర్భాల్లో ఇచ్చాం. కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కిందనున్నటువంటి సిబ్బంది మేము చూడండి, ఉదాహరణకి మైన్స్ డిపార్ట్మెంటు ఫైల్ క్లోజ్ చేసి మా సంతకాలు లేవు, మాతో మాట్లాడలేదు, అసలు మాతో మాట్లాడినట్టు ఎండార్స్మెంట్ ఇచ్చినట్టు, ఆ ఎండార్స్మెంటు వాళ్ళకి మేము నేను సంతకం పెట్టించినట్టు చేస్తున్నారు తప్ప అసలు మాతో మాట్లాడే మాట్లాడలేదు. ఫైల్ క్లోజ్ చేసినట్టు చేపడుతున్నారు, గవర్నమెంట్కి చేపడుతున్నారు. అంచేత ఇప్పుడు ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే ఆర్ఎంబీకి సంబంధించినటువంటి ఒక రోడ్డు సున్నంబట్టి లేఅవుట్ రాజరాజేశ్వరి నగరం ఎన్ఎన్ఎస్ రోడ్డు అంటారు, ఎన్ఎన్ఎస్ లేఅవుట్, అక్కడ సంబంధించి రోడ్డు వేస్తామని చెప్పి కలెక్టర్ గారే డైరెక్ట్గా మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ వచ్చి అక్కడ ఓకే చేశారు. అది ఆర్ఎంబీ వాళ్ళు చేస్తారా, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ చేస్తుందా, లేకపోతే పంచాయతీ చేస్తుందా, ఎవరు చేస్తారన్నది క్లియరెన్స్ లేదు. రోడ్డు వేస్తారని మాత్రం చెప్తున్నారు. అంచేత ఎప్పుడు అవుద్ది ఏంటి అనేటటువంటిది. అదేవిధంగా మేము ఇచ్చినటువంటిది రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పన్నెండు తొమ్ అంటే రెండు వేల ఇరవై నాలుగు మేము ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా వాళ్ళు కోర్టు ఆదేశాలు జారీ చేస్తున్నారు, వీళ్ళు బేఖాతరు చేస్తూ ఉన్నారు. ఇలాగే ఎంతకాలం ఇప్పుడు ఆర్ఎంబీ వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు వారం రోజుల్లో మేము ఎస్టిమేషన్ తయారు చేసి ఆ రోడ్డుకి సంబంధించి చేస్తామని. డెబ్బై అడుగుల లోతులో ప్రమాదవశాత్తు అనేక మంది పడిపోతున్నారు. అలాగే రెండు వందల అడుగుల లోతులో క్వారీ గోతులో మునిగిపోయి చచ్చిపోతున్నారు. ఆ నీరు వల్ల చాలామందికి ఇబ్బంది కలిగేటటువంటి ప పరిస్థితి ఉంది. సింహాచలం నగర్ కానీ, సుబ్బారావు నగర్ కానీ, అది ఏదైతే సున్నంబట్టి లేఅవుట్ ఉందో అది కానీ ఎంత ప్రమాదాలు ఏర్పడే విధానం కలుగుతూ ఉంది. అంచేత ఇది వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము అనేక సార్లు మొత్తుకున్నప్పటికీ కూడా ఇది కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇలా కాలయాపన చేసినందువల్ల మరి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాలకు బాధ్యులు ఎవరన్న దాని మీద చర్య తీసుకోవట్లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.